హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. మీ ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త ఆంగ్ల సంవత్సరం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను న్యూ ఇయర్కి ఈ ముగ్గును ప్లాన్ చేసుకున్నానండి. మీరు చూసేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.